ఘాటి చాలా ఎక్కువ ఉంది. మాది కొత్త బండి అని చూడండి ఎలాగరి చేస్తుందో బండి. అలా ప్రయాణం వెళ్తున్నాం. టర్నింగ్లు తిరుగుతున్నాడు మాత్రం పక్కగా హార్న్ కొట్టుకొని వెళ్తూ ఉండండి. చూడండి భక్తులు అలా. హాయ్ అండి, మనం వెళ్తుంది అరకు దగ్గరలో కాశీపట్నం దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్ వైకుంఠగిరికి వెళ్తున్నాం అండి. ఇక్కడ నుంచి 17 కిలోమీటర్లు ఉందో. ఇక్కడ యూటర్న్. ఓం నమో వెంకటేశాయ. చూడండి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వైకుంఠగిరి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తున్నాం. మా ముందు వెళ్తున్న కారు మేము మా వాడు డ్రైవింగ్ చేస్తున్నాడు. చాలా కష్టంగా ఉంది.
మాట వినకూడదు. స్వామి బాగా ఎక్కించాడు. ఇంకా 2 km.
ఇంకా 2 కిలోమీటర్స్ మాత్రమే ఉంది. ఆటో దగ్గరికి వెళ్ళిపోతున్నాం. రూపాయలండి, అందరూ పే చేయరు, చాలా తక్కువలో.
2 మీటర్
స్వామివారి గుడికి వెళ్ళిపోతున్నాం ఫాస్ట్ ఫాస్ట్గా.
వెనకాతలు వెళ్ళాలి మనం.
చూడండి ఇక ఇక్కడ శివాలయంలా ఉంది.
స్వామి
వాయిస్ పెట్టు. చూడండి వెంకటేశ్వర స్వామి టెంపుల్ కనిపిస్తుంది కదా.
Finally the wait is completed.
గుడి ఎంట్రన్స్ లోకి వెళ్తున్నాం. అదిగో నల్లదిగో శ్రీహరివాసము, శ్రీహరివాసము, శ్రీహరివాసం. వరహాలక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అండి ఇది. స్వామివారిది అనంత వెంకటేశ్వర స్వామి దేవాలయం. ఇంకా హనుమాన్ టెంపుల్. గాలిగోపురం కడుతున్నారు.
స్వామి. స్వామి.